పడుతున్నారా? ఇంతమంది పడతారా అందులో?
Sir please. Okay, one two.
S S music academy ద్వారా స్టార్ వరల్డ్ స్కూల్లో సమ్మర్ క్యాంప్ సందర్భంగా మే ఒకటి నుంచి ముప్పై ఒకటి వరకు జరిగినటువంటి కార్యక్రమంలో వేసవి శిక్షణా శిబిరంలో వైలెను, మృదంగము, గాత్రము, నృత్యము, మృదంగము నేర్చుకున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు మరియు వారికి నేర్పిన ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు అందరూ కలిసి సామూహికంగా ఒక ఫోటో కార్యక్రమం పెట్టాం.
ఎవరు మాట్లాడు?
మరి అదేవిధంగా వచ్చే సంవత్సరం కూడా సమ్మర్ క్యాంప్ ఉంటుంది, మర్చిపోకండి. దీనికి మరి మీరు ముందుగా ఫోన్ చేసి కనుక్కుంటే తెలుస్తుంది, ఎక్కడనేది తర్వాత నిర్ణయిస్తాం. ముందు మాత్రం సమ్మర్ క్యాంప్ గ్యారంటీగా వచ్చే సంవత్సరం ఉంటుందన్నది విదితమైన విషయం. రెండు వేల ఇరవై నాలుగులో స్థాపించబడిన ఎస్ఎస్ మ్యూజిక్ అకాడమీ.